Voice of Ebenezer వీక్షకులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. గడిచిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా దేవుడు మనలను తన జ్ఞాపకంలో ఉంచుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అందులకై దేవదేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులం. ఆయన మనలను మన దీనదశను జ్ఞాపకం చేసుకునే దేవుడు. మన పితరులైన అబ్రహాం మొదలుకొని యాకోబు, ఇశ్రాయేలు వరకు తాను చేసిన నిబంధనను, ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు, కృపగల దేవుడు. మన ఎడల ఆయనకు అనుదినము నూతనముగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుకే మనం ఇంకా బ్రతికి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఓడలో ఉన్న నోవహును, అతనితో ఉన్న సమస్త భూజంతువులను, పక్షులను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే చెరసాల్లో ఉన్న యోసేపును అన్నలు, మరి పానదాయకుల అధిపతి వారు మేలు పొంది కూడా ఆయన్ని మర్చిపోయారు. కానీ దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని ఏ దేశానికైతే బానిసగా కొనిపోబడ్డాడో ఆ దేశంలో అతన్ని రాజుతో సమానమైన ఉన్నత స్థానంలో ఉంచారు. మరణపు శాపపు పాపపు పాపంలో పడి ఉన్న మనలను ఆయన జ్ఞాపకం చేసుకొని తన ప్రియకుమార్ని పాప పరిహారార్థ బలిగా అగుటకు ఈ లోకానికి పంపించి మనకు రక్షణ కలిగించారు. ఆయన మనలను ఎన్నడూ మరువని, విడువని, ఎడబాయని దేవుడు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో ఎనిమిదో వచనంలో రాయబడినట్లుగా ఆయన మనకు సహాయకుడు, మనల్ని ఎన్నడూ విడువని, నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు. అలాగే నూట పదిహేనో కీర్తన పన్నెండవ వచనంలో యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, పిన్నలనేమి పెద్దలనేమి ఆయన మమ్మును ఆశీర్వదించును. అటు రీతిగా అనేక వాగ్దానాలు మరి దేవుడు మనకి గత సంవత్సరంలో మన ఎడల నెరవేర్చి ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయంలో కూడా ఒక చక్కని మాట మన కొరకు రాయబడి ఉంది. మరి ఆయన ఎంత కృపగలవాడో, ఎంత దయగలవాడో, ఆయన మన కొరకు ఏమేమి చేసి ఉన్నాడో ఈ సంవత్సరం అంతా దేవుడు రెండు వేల ఇరవై నాలుగు అంతా మనల్ని ఎలా కాపాడాడో మనం ఆయన ఎదుట ఒప్పుకొని కృతజ్ఞత కలిగి నూతన సంవత్సరంలో నూతన బలముతో, నూతన ఉత్సాహంతో ప్రవేశించి ఆయన కొరకు మరింత ఎక్కువగా మరి కృతజ్ఞత కలిగి, ఎందుకంటే ఆయన మనకు సంతోషాన్ని ఇచ్చారు, మనకు ఆరోగ్యం, ఆయుష్, సంతానం, గృహాలు కావాల్సిందల్లా ఇస్తూనే ఉన్న దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా రక్షణ మొదలైన ఈవులు ఇచ్చారు, ఇంకా ఎన్నో ఇస్తూనే ఉన్నారు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చదువుకున్నట్లయితే, బాధ కలుగునప్పుడు అంత్యదినముల్లో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను విడువడు, నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. మరి దేవుడు మనల్ని ఎప్పుడూ మర్చిపోయే దేవుడు కాదు. ప్రతిదినము ఆయనకు మన ఎడల నూతన వాత్సల్యం పుట్టుతుందని మరి యోవేలు గ్రంథంలో, విలాప గ్రంథంలో రాయబడింది. అలాగే కొన్ని కష్టాలు నష్టాలు వచ్చినా యోసేపు, దానియేలు, నోవహు ఇంకా ఇతరులను మరువని దేవుడు మనల్ని కూడా మరువడు. అనేక సార్లు మరి మనకు ఆయా కష్టాలు వచ్చినప్పుడు మరి మనం అనుకుంటాం, నాకేనా ఇలాగా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని. ద్రాక్ష చెట్టును మనం చూస్తే ద్రాక్ష చెట్టు బహుగా ఫలి ఫలించాలని అందులో పనికిరాని తీగలను పారవేస్తారు. అలాగే మరి చెట్టు బెరడు కొమ్మలు అంచులన చెట్టు మొదల పైన కూడా అనేక సార్లు దాన్ని కొట్టడం లేదా నరకడం జరుగుతుంటుంది. కానీ ఆ బెరడు పైన ఆ మచ్చలు ఉన్నప్పటికీ కూడా అది ఫలాభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. ఈ విషయం మనం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం రెండు మూడు వచనాల్లో కూడా మనం చదువుకోవచ్చు. అలాగే మన జీవితంలో సమస్యలతో కొట్టబడుతున్నప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నించుకుంటాం. దేవుని కృప ద్వారా మనం ఆత్మలో ఎదగాలనే కష్ట సమయాలను దేవుడు అనుమతిస్తున్నట్లు మనం భావించుకోవాలి. కీర్తనాకారుడు కూడా తన కీర్తనలో ఈ విధంగా రాస్తున్నాడు. మూడు నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒక వచనంలో, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనందు యుండుట నాకు మేలాయను. కాబట్టి శ్రమ అనేది మనకి మేలుకరానికే దేవుడు కలిగిస్తాడు కానీ మనం కృంగిపోవాలని, దిగులు చెందాలని, నిరాశ నిస్పృహల్లో కొట్టుకుపోవాలని కాదు. ఎందుకంటే ప్రభు తాను ప్రేమించు కుమారుని శిక్షించును అని మరి మరి ఒక చోట రాయబడింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో ఏదైతే మన ఆత్మీయ ఎదుగుదలకు ఆటంకంగా ఉంటుందో దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి నూతన స్వభావం యొక్క దీవెనలతో ముందుకు సాగిపోవాలి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడింది. యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుంచి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా నిబంధనలను గైకొని వారిగాను మిమ్మును చేసెదను. నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులయుందురు, మీరు నేను మీ దేవుడినై ఉందును, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మను రక్షింతును. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. అన్యజనుల్లో కరువును గూర్చి కరువును గూర్చిన నింద మీరిక నందకుయుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసేదను. అప్పుడు మీరు మీ దుష్ప్రవర్తనను, మీరు చేసిన దుష్క్రియలను మనసుకు తెచ్చుకొని మీ దోషములను బట్టి హేయక్రియలను బట్టి మిమ్మల్ని మీరు అసహించుకొందురు. మీ ని మీ నిమిత్తము నేను ఇలాగు చేయట్లేదని తెలుసుకోండి. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఇశ్రాయేలులారా, మీ ప్రవర్తన గూర్చి చిన్నబోయి సిగ్గుపడుడి. మీ దోషం వలన మీకు కలిగిన అపవిత్రతను నేను తీసివేసి మీ పట్టణంలో మిమ్మల్ని నివసింపజేయువాడు పాడైపోయిన స్థలములను మరలా కట్టబడును. మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనంగాను అగుపడిన భూమి సేద్యం చేయబడును. పాడైన భూమి ఏదేను వనములే ఆయననియు, పాడుగా నిర్జనముగా ఉన్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారములు గలవు ఆయననియు జనులు చెప్పుకొందురు. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములో చెట్లను నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, దానిని నేను నేను దాన్ని నెరవేర్తును. ఇది కూడా ఎంతో గొప్ప వాగ్దానంతో కూడిన వచనాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఆయనే మనల్ని శుద్ధిపరిచే దేవుడు. మనం మన పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకునే యెడల ఆయన రక్తం మనం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అంతేకాకుండా కొరింథీ రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఏడో అధ్యాయం మొదటి వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మంచి సంగతి దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ వాక్యాలు విన్న ప్రియ శ్రోతలందరికీ యేసయ్య నామములో మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము నూతన స్వభావం కలిగి, నూతనత్వం కలిగి, నూతన హృదయంతో మరి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురని వాక్యంలో రాయబడి ఉన్నది కనుక మనం అట్టి కృపను కలిగి నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరింతగా దేవుని కొరకు మనందరం బ్రతకాలని, ఆయన ఆశీస్సులు పొందుకోవాలని నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.
A voice of Ebenezer వీక్షకులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. గడిచిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా దేవుడు మనలను తన జ్ఞాపకంలో ఉంచుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అందులకై దేవదేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులం. ఆయన మనలను మన దీనదశను జ్ఞాపకం చేసుకునే దేవుడు. మన పితరులైన అబ్రహాం మొదలుకొని యాకోబు, ఇశ్రాయేలు వరకు తాను చేసిన నిబంధనను, ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు, కృపగల దేవుడు. మన ఎడల ఆయనకు అనుదినము నూతనముగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుకే మనం ఇంకా బ్రతికి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఓడలో ఉన్న నోవహును, అతనితో ఉన్న సమస్త భూజంతువులను, పక్షులను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే చెరసాల్లో ఉన్న యోసేపును అన్నలు మరి పానదాయకుల అధిపతి వారు మేలు పొంది కూడా ఆయన్ని మర్చిపోయారు. కానీ దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని ఏ దేశానికైతే బానిసగా కొనిపోబడ్డాడో ఆ దేశంలో అతన్ని రాజుతో సమానమైన ఉన్నత స్థానంలో ఉంచారు. మరణపు శాపపు పాపపు పాపంలో పడి ఉన్న మనలను ఆయన జ్ఞాపకం చేసుకొని తన ప్రియకుమార్ని పాప పరిహారార్థ బలిగా అగుటకు ఈ లోకానికి పంపించి మనకు రక్షణ కలిగించారు. ఆయన మనలను ఎన్నడూ మరువని, విడువని, ఎడబాయని దేవుడు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదిలో ఎనిమిదో వచనంలో రాయబడినట్లుగా ఆయన మనకు సహాయకుడు, మనల్ని ఎన్నడూ విడువని, నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు. అలాగే నూట పదిహేనో కీర్తన పన్నెండవ వచనంలో యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, పిన్నలనేమి పెద్దలనేమి ఆయన మమ్మును ఆశీర్వదించును. అటు రీతిగా అనేక వాగ్దానాలు మరి దేవుడు మనకి గత సంవత్సరంలో మన ఎడల నెరవేర్చి ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయంలో కూడా ఒక చక్కని మాట మన కొరకు రాయబడి ఉంది. మరి ఆయన ఎంత కృపగలవాడో, ఎంత దయగలవాడో, ఆయన మన కొరకు ఏమేమి చేసి ఉన్నాడో ఈ సంవత్సరం అంతా దేవుడు రెండు వేల ఇరవై నాలుగు అంతా మనల్ని ఎలా కాపాడాడో మనం ఆయన ఎదుట ఒప్పుకొని కృతజ్ఞత కలిగి నూతన సంవత్సరంలో నూతన బలముతో, నూతన ఉత్సాహంతో ప్రవేశించి ఆయన కొరకు మరింత ఎక్కువగా మరి కృతజ్ఞత కలిగి, ఎందుకంటే ఆయన మనకు సంతోషాన్ని ఇచ్చారు, మనకు ఆరోగ్యం, ఆయుష్, సంతానం, గృహాలు కావాల్సిందల్లా ఇస్తూనే ఉన్న దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా రక్షణ మొదలైన ఈవులు ఇచ్చారు, ఇంకా ఎన్నో ఇస్తూనే ఉన్నారు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చదువుకున్నట్లయితే, బాధ కలుగునప్పుడు అంత్యదినముల్లో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను విడువడు, నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. మరి దేవుడు మనల్ని ఎప్పుడూ మర్చిపోయే దేవుడు కాదు. ప్రతిదినము ఆయనకు మన ఎడల నూతన వాత్సల్యం పుట్టుతుందని మరి యోవేలు గ్రంథంలో, విలాప గ్రంథంలో రాయబడింది. అలాగే కొన్ని కష్టాలు నష్టాలు వచ్చినా యోసేపు, దానియేలు, నోవహు ఇంకా ఇతరులను మరువని దేవుడు మనల్ని కూడా మరువడు. అనేక సార్లు మరి మనకు ఆయా కష్టాలు వచ్చినప్పుడు మరి మనం అనుకుంటాం, నాకేనా ఇలాగా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని. ద్రాక్ష చెట్టును మనం చూస్తే ద్రాక్ష చెట్టు బహుగా ఫలి ఫలించాలని అందులో పనికిరాని తీగలను పారవేస్తారు. అలాగే మరి చెట్టు బెరడు కొమ్మలు అంచులన చెట్టు మొదల పైన కూడా అనేక సార్లు దాన్ని కొట్టడం లేదా నరకడం జరుగుతుంటుంది. కానీ ఆ బెరడు పైన ఆ మచ్చలు ఉన్నప్పటికీ కూడా అది ఫలాభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. ఈ విషయం మనం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం రెండు మూడు వచనాల్లో కూడా మనం చదువుకోవచ్చు. అలాగే మన జీవితంలో సమస్యలతో కొట్టబడుతున్నప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్నించుకుంటాం. దేవుని కృప ద్వారా మనం ఆత్మలో ఎదగాలనే కష్ట సమయాలను దేవుడు అనుమతిస్తున్నట్లు మనం భావించుకోవాలి. కీర్తనాకారుడు కూడా తన కీర్తనలో ఈ విధంగా రాస్తున్నాడు. మూడు నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒక వచనంలో, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనందు యుండుట నాకు మేలాయను. కాబట్టి శ్రమ అనేది మనకి మేలుకరానికే దేవుడు కలిగిస్తాడు కానీ మనం కృంగిపోవాలని, దిగులు చెందాలని, నిరాశ నిస్పృహల్లో కొట్టుకుపోవాలని కాదు. ఎందుకంటే ప్రభు తాను ప్రేమించు కుమారుని శిక్షించును అని మరి మరి ఒక చోట రాయబడింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో ఏదైతే మన ఆత్మీయ ఎదుగుదలకు ఆటంకంగా ఉంటుందో దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి నూతన స్వభావం యొక్క దీవెనలతో ముందుకు సాగిపోవాలి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడింది. యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుంచి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా నిబంధనలను గైకొని వారిగాను మిమ్మును చేసెదను. నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులైయుందురు, మీరు నేను మీ దేవుడినై ఉందును, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మను రక్షింతును. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. అన్యజనుల్లో కరువును గూర్చి కరువును గూర్చిన నింద మీరిక నందకుయుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసేదను. అప్పుడు మీరు మీ దుష్ప్రవర్తనను, మీరు చేసిన దుష్క్రియలను మనసుకు తెచ్చుకొని మీ దోషములను బట్టి హేయక్రియలను బట్టి మిమ్మల్ని మీరు అసహించుకొందురు. మీ ని మీ నిమిత్తము నేను ఇలాగు చేయట్లేదని తెలుసుకోండి. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఇశ్రాయేలులారా, మీ ప్రవర్తన గూర్చి చిన్నబోయి సిగ్గుపడుడి. మీ దోషం వలన మీకు కలిగిన అపవిత్రతను నేను తీసివేసి మీ పట్టణంలో మిమ్మల్ని నివసింపజేయువాడు పాడైపోయిన స్థలములను మరలా కట్టబడును. మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనంగాను అగుపడిన భూమి సేద్యం చేయబడును. పాడైన భూమి ఏదేను వనములే ఆయననియు, పాడుగా నిర్జనముగా ఉన్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారములు గలవు ఆయననియు జనులు చెప్పుకొందురు. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములో చెట్లను నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, దానిని నేను నేను దాన్ని నెరవేర్తును. ఇది కూడా ఎంతో గొప్ప వాగ్దానంతో కూడిన వచనాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఆయనే మనల్ని శుద్ధిపరిచే దేవుడు. మనం మన పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకునే యెడల ఆయన రక్తం మనం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అంతేకాకుండా కొరింథీ రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఏడో అధ్యాయం మొదటి వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మంచి సంగతి దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ వాక్యాలు విన్న ప్రియ శ్రోతలందరికీ యేసయ్య నామములో మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము నూతన స్వభావం కలిగి, నూతనత్వం కలిగి, నూతన హృదయంతో మరి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురని వాక్యంలో రాయబడి ఉన్నది కనుక మనం అట్టి కృపను కలిగి నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరింతగా దేవుని కొరకు మనందరం బ్రతకాలని, ఆయన ఆశీస్సులు పొందుకోవాలని నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.